అందరికీ నమస్కారం మిత్రులారా. మీ బాడీలో కొన్ని చేంజెస్ మీరు అబ్జర్వ్ చేయాలి. ఆ చేంజెస్ అబ్జర్వ్ చేస్తే వాటికి కారణం ఏంటో మనకు తెలుస్తుంది. మీ స్కిన్ అంతా డ్రై కావడం, వెంట్రుకలు ఊడిపోవడం, సడన్గా డాండ్రఫ్ లాంటిది ఏముండదు కానీ హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ ఉంటుంది. మౌత్ అల్సర్స్, నోట్లో అల్సర్స్ లాగా రావడం కానీ, నోరు పొక్కినట్టు కావడం, పెదాలు పగలడం, డ్రై మౌత్ అంటాం, ఇటువంటి ప్రాబ్లం ఉండడం, నీరసంగా ఉండడం, చిరాగ్గా ఉండడం, దేని మీద ఇంట్రెస్ట్ ఉండకపోవడం, అలాగే మతిమరుపు, జ్ఞాపక శక్తి తగ్గడం. అది కూడా రీసెంట్ విషయాలు గుర్తుంటాయి, రీసెంట్ విషయాలు మర్చిపోతారు, పాతవి బాగా గుర్తుంటాయి, ఇటువంటిది ఉండడం. ప్లస్ చేసిన పని మళ్ళీ చేస్తూ ఉండడం, ఎక్కడ పెట్టానో ఆ వస్తువులు వాటిని గుర్తుపెట్టుకోలేకపోవడం, అలాగే కడుపులో కొంచెం మంట లాంటిది ఉండడం, ఇంకా చెప్పాలంటే నిద్రలేమి, నిద్ర సరిగ్గా పట్టకపోవడం, కాన్స్టిపేషన్ టెండెన్సీ ఉండడం, ఇటువంటి సిమ్టమ్స్ ఏదైనా కనిపిస్తే ఖచ్చితంగా మీరు ఆలోచించాల్సింది బి కాంప్లెక్స్ విటమిన్ డెఫిషియన్సీ. ముఖ్యంగా ఈ లక్షణాలకు తోడు చేతులు లాగడం, తిమ్మిర్లు ఎక్కడం, మంట మండినట్టు ఉండడం, ఎలక్ట్రిక్ షాక్ కొట్టినట్టు ఉండడము, ప్లస్ నరాలు చీమలు పాకినట్టు, ఇటువంటి సిమ్టమ్స్ ఏదైనా కనిపించాయనుకోండి, B12 deficiency, vitamin B12 deficiency. దీని డెఫిషియన్సీ వల్లే చాలామందికి ఈ రోజుల్లో ఒక 50-60 ఇయర్స్ దాటంగానే మతిమరుపు బాగా, జ్ఞాపశక్తి దెబ్బతినిపోతుంది వాళ్ళకి. అలాగే ఆల్జీమర్స్ డిసీజ్తో పాటు పార్కిన్సన్స్ డిసీజ్ అంటాం, వణుకుడు రావడం, ఇలా ఇలా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇది B12, simple B12 deficiency. Brain shrinkage కూడా జరుగుతుంది, అట్రోఫీ ఆఫ్ బ్రెయిన్ అంటారు, ఇటువంటిది జరుగుతుంది. B12 అనేది మన బాడీలో ఎర్ర రక్త కణాలు తయారు చేయడానికి సహాయపడుతుంది. అనీమియా, రక్తహీనత బాగా ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. అలాగే DNA, RNA వీటి ఫంక్షన్లో కూడా ఇది పాల్గొంటుంది. కాబట్టి B12 deficiency అనేది చాలా జాగ్రత్తగా మనం డీల్ చేయాల్సినటువంటి విషయం. ఎందుకంటే B12 అనేది వెజిటేరియన్స్కి చాలా కష్టం. B12 మాంసాహారుల్లో బాగా ఎక్కువ ఉంటుంది. అన్ని మాంసం, గుడ్లు, నాన్ వెజ్ అన్నిటిలో కూడా B12 సఫిషియెంట్గా ఉంటుంది.
ఇంకా నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళు కూడా B12 deficiency ఉందంటే ఇంకా వాళ్ళ కర్మ, మనం చేయగలిగేది ఏం లేదు. దాంట్లో విపరీతమైన B12 ఉండి మీ బాడీలో B12 ఉండట్లేదు అంటే అబ్జార్ప్షన్ లేదని అర్థం. దాని కష్టాలు వేరే, అది వేరే చెప్తాను. ఎంత కావాలి రోజుకి? మైక్రోగ్రామ్స్ కావాలి, అదేమి కేజీలు కేజీలు అవసరం లేదు మనకు. మనకు మైక్రోగ్రామ్స్ 15 to 25 micrograms కావాలంతే మన బాడీకి. అంత కూడా మనం సప్లై చేయలేమని చేయొచ్చు, మనసు ఉండాలి అంతే. వెజిటేరియన్స్కి చాలా తక్కువ సోర్సెస్ ఉంటాయి. ఇప్పుడు విటమిన్ డి గురించి మనం మాట్లాడినప్పుడు న్యాచురల్ సోర్సెస్ ఎలా తక్కువనైనా ఎన్ని కష్టాలు పడ్డామో, ఈ B12 కూడా వెజిటేరియన్స్కి చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఉన్నదే కొన్ని ఐటమ్స్, ఆ కొన్ని ఐటమ్స్ కూడా ఖచ్చితంగా మీ ఫుడ్లో ఉండేటట్టు చూసుకోవాలి ప్రతిరోజు. కావాల్సిందే మినిమం, అది కూడా మనం సప్లై చేయలేకపోతే ఇంకా కష్టం, మనం హెల్త్ కాన్షియస్ లేనట్టే లెక్క. ఏ ఏ సోర్సుల్లో మనకు విటమిన్ B12 దొరుకుతుంది? ఫస్ట్ మీరు చెప్పాల్సింది పాలు, పెరుగు, ఇవి వీటికి సంబంధించిన వాటిల్లో పులిసినటువంటివి. పులిసినవి ఏవి తీసుకుంటాం మనం యూజువల్గా? మజ్జిగ తీసుకుంటాం, పులిసినటువంటి పెరుగు. ఈ రెండింటిల్లో కొంత B12 source అనేది మనకు దొరుకుతుంది. అందుకని ప్రతిరోజు కూడా మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల్లో ఈ పులిసిన పెరుగు కానీ పులిసినటువంటి మజ్జిగ కానీ ఉండాలి. మీరు ఫుడ్తో పాటు తినలేకపోతే, అన్నంతో పాటు తినలేకపోతే పుల్లగా ఉన్నటువంటి మజ్జిగని తాగండి, సపరేట్గా తాగండి. మీ బాడీకి కావాల్సినటువంటి B12 వస్తుంది. మైక్రోగ్రామ్స్ అండి, కొంత పోయినా చాలు, మినిమం అబ్జర్వ్ అయితే చాలు. అలాగే సోయా బీన్స్, ఈ మనం చాలా తక్కువ వాడతాం సోయా అనేది. ఈ సోయా బీన్స్లో తీసుకోవడం వల్ల కొంతవరకు దాన్ని కవర్ చేయొచ్చు. ప్రతిరోజు ఎక్కడో చోట మీరు సోయా బీన్స్ అవి ఉడికించి తింటారా, వేయించుకొని తింటారా, లేకపోతే సోయాని పౌడర్ చేసి పౌడర్ లెక్క తీసి మళ్ళీ బయటికి వెళ్ళి నేను కొంటాను, డబ్బాలో కొంటాను మాత్రం చెప్పొద్దు. మీరు ఇంట్లో చేసుకోవాలి, ఖచ్చితంగా ఇంట్లో చేయాల్సింది. సోయా మిల్క్ కూడా మనం ఇంట్లో చేసుకోవచ్చు తెలుసా. సోయా గింజలను తీసుకొని వచ్చి కనీసం ఒక 72 అవర్స్ నానబెట్టి నీళ్ళల్లో, తర్వాత అది మెత్తగా అయిన తర్వాత దాన్ని రుబ్బి పిండారనుకోండి, పాలు లెక్క వస్తుంది. మామూలు పాలు లెక్క దాన్ని వాడుకోవచ్చు. అంటే కాచి దానికి తోడు పెడితే పెరుగు అవుతుంది, దాన్ని పెరుగైపోయిన తర్వాత దాన్ని చిలికితే వెన్న వస్తుంది, దాని నుంచి మీరు పన్నీర్ లాంటిది చేసుకోవచ్చు. సోయా పన్నీర్, టోఫు అంటారు దాన్ని. ఇది చేసుకోగలిగితే వెజిటేరియన్స్ కావాల్సిన B12 దొరుకుతుంది దీంట్లో.
పాలు మనం చెప్పుకున్నాము, పాల గురించి ఇంతకుముందు కూడా మాట్లాడాం. ప్యాకెట్ పాలు నమ్మొద్దు. మీరు ఆవు దగ్గరికి వెళ్ళో బర్రె దగ్గరికి వెళ్ళో వీలైతే చేసుకోగలిగితే దాన్ని నమ్మొచ్చు. లేదా మాకు పాలు అలా దొరికే సోర్స్ లేదంటే బెటర్ సోయాబీన్స్కి రావడం మంచిది. సోయాబీన్స్ దొరుకుతున్నాయి, ఎక్కడైనా దొరుకుతాయి. కొంచెం టైం కేటాయించి కొంత ఎక్కువ క్వాంటిటీలో చేసి పెట్టుకోగలిగితే, ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మీరు వాడుకోగలిగితే మీకు కావాల్సినటువంటి B12 deficiency నుంచి బయటపడవచ్చు. ఇప్పుడు బ్రోకోలీ అని చెప్పి బయట దొరుకుతున్నాయి, ఈ ఇంపోర్టెడ్ ఫుడ్ వస్తుంది, క్యాబేజ్ క్యాలీఫ్లవర్ లాగా ఉంటుంది బ్రోకోలీ. ఆ బ్రోకోలీ కూడా మీరు వాడుకోవచ్చు. దాన్ని రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే వస్తుంది. న్యూట్రిషనల్ ఈస్ట్ అని చెప్పి ఒకటి వస్తుందండి, ఇప్పుడు ఒక అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, ప్లస్ మామూలు షాపుల్లో కూడా దొరుకుతుంది. ఫుడ్ ప్రోడక్ట్స్ అమ్మేటువంటి షాపుల్లో కూడా న్యూట్రిషనల్ ఈస్ట్ ఆన్లైన్లో కూడా ట్రై చేయండి మీరు. మళ్ళీ బ్రాండ్లు ఏంటని మాకు మెసేజ్లు పెట్టొద్దండి, ఏదైనా కొనుక్కోండి పర్లేదు. ఆ న్యూట్రిషనల్ ఈస్ట్ ఏంటంటే దాన్ని యాక్టివేట్ చేసినటువంటి ఈస్ట్ అది. దాన్ని తెచ్చి మీరు ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు ఒక పావు స్పూన్ ప్రతి ఒక్కరూ తీసుకోవాలని పెట్టుకోండి. అంటే బయట యాడెడ్ విత్ B12 అని చెప్పి ఉంటుంది, ఫోర్టిఫైడ్ విత్ B12 అని చెప్పేసి దాంట్లో వాడేది న్యూట్రిషనల్ ఈస్టే. మీరు దాన్ని తెచ్చిపెట్టుకొని కూరలో కొంచెం వేసుకోవడం కానీ, లేకపోతే పాలు పెరుగు కానీ మజ్జిగ కానీ దేంట్లోనే వేసుకొని తాగడం కానీ, ఈ చారులు మనం పెట్టుకుంటాం కదా, చారు రసం పెట్టుకుని దాంట్లో కూడా వేసుకోవచ్చు. అది కొంచెం బాగానే ఉంటుంది, కొంచెం ఒకరుగా కొంచెం ఉప్పుగా డిఫరెంట్ ఉంటుంది టేస్ట్. దీన్ని ప్రతిరోజు ఉండేటట్టు తీసుకోగలిగితే ఈజీ అవుతుంది మనకు. దాంట్లో కెమికల్స్ ఏమి ఉండట్లేదు, న్యూట్రిషనల్ ఈస్ట్ ఏది. ఆ ఈస్ట్ మనం ప్రతిరోజు ప్రతి ఒక్కరికి వచ్చేటట్టుగా చూసుకోగలిగితే B12 deficiency గురించి మర్చిపోవచ్చు మీరు. ప్రతిరోజు చేయండి ఇది. కొంచెం మనం చెప్పాను కదా, ముందే చెప్పుకున్నాం, మనకు కావాల్సింది 15 మైక్రోగ్రామ్స్లోనే కావాలి అది. ఆ మైక్రోగ్రామ్స్ మనం కొంచెం తీసుకుంటే వచ్చేస్తుంది. తీసుకున్నటువంటి ప్రతి పదార్థంలో ఉండేటట్టుగాని చూసుకోగలిగితే బెటర్. అలాగే బాగా పులిసినటువంటి అంటే న్యాచురల్ ఈస్ట్ కూడా మనకు ఎక్కడ దొరుకుతుందండి? ఇడ్లీ కానీ దోశ కానీ, ప్లస్ ఈ శనగపిండితో కూడా చేస్తారు. ఓకే, అటువంటిది దాన్ని బాగా బాగా ఎంత పులిస్తే అంత మంచిది. అటువంటి కానీ తీసుకోగలిగితే దాంట్లో కూడా కొంత ఈస్ట్ అనేది ఉంటుంది. ఈస్ట్ తీసుకున్నప్పుడు అది ఫ్లేరప్ చేస్తుంది మన బాడీలో ఉన్నటువంటి ప్రోబయోటిక్ అంటారు బేసికల్గా దాన్ని. అదేం చేస్తుంది, మన బాడీలో ఉన్నటువంటి గ్రీన్ బ్యాక్టీరియాని స్టిమ్యులేట్ చేస్తుంది. గ్రీన్ బ్యాక్టీరియా వల్ల B12 పెరుగుతుంది మన బాడీలో, ఆటోమేటిక్గా ప్రొడక్షన్ తయారవుతుంది. కాబట్టి ఇటువంటి ప్రికాషన్స్ కొంచెం కేర్గా మనం కానీ తీసుకోగలిగితే ఈ B12 deficiency నుంచి బయటపడవచ్చు. చాలామంది ఈ బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ ఉన్న వాళ్ళు కూడా కాళ్ళు చేతులు తిమ్మిర్లు ఎక్కుతుంటాయి, మంటలు, అందరూ ఆ స్పైన్కి సంబంధించినటువంటిది దీనివల్ల నాకు వచ్చింది కదా అని చెప్పి అదొక అపోహలో దానికి వాడుతుంటారు, కానీ ఏమీ తగ్గదు. అటువంటి వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఇది కూడా చూడండి. మీకు B12 deficiency ఉండడం వల్ల ఇది రావచ్చు. కాబట్టి ఈ ఈ చేంజెస్ వెజిటేరియన్స్, ముఖ్యంగా నాన్ వెజిటేరియన్ అయితే తినండి, నాన్ వెజిటేరియన్ తీసుకోండి ప్రాపర్గా. మీరు తీసుకున్నటువంటి నాన్ వెజిటేరియన్ ప్రాపర్గా అబ్జర్వ్ కావట్లేదు అంటే బాగా నమిలి తినండి స్వామి, అంతే. మీరు ప్రాపర్గా నమిలి తినండి, అది డైజెస్ట్ అయ్యేదాకా వెయిట్ చేయండి. కాస్త నిమ్మరసం ఎక్కువ వాడండి, జీలకర్ర వాడండి, అల్లం ఎక్కువ వాడండి. దాంట్లో ఉన్నటువంటి విటమిన్ B12 absorb అవుతుంది. గుర్తుపెట్టుకోండి, B12 అనేది బాడీలో స్టోర్ ఉండడం కష్టం. ఎందుకంటే బి కాంప్లెక్స్ విటమిన్స్ అన్నీ కూడా వాటర్ సాల్యుబుల్. ఎంత అవసరమో ఆ రోజుకు వాడుకుంటుంది, ఎక్స్ట్రా తీసుకుని బయటికి వెళ్ళిపోతుంది. అందుకని ప్రతిరోజు మనం సప్లై చేయాల్సిందే, ఖచ్చితంగా సప్లై చేయాల్సిందే. ఏ రోజు ఆ రోజు రికమెండెడ్ డైలీ అలవెన్స్ అంటారు, RDA అంటారు. కాబట్టి ప్రతిరోజు, ఈరోజు మీరు తినలేదా, ఈరోజు B12 లేనట్టే లెక్క. దానివల్ల జరిగేటువంటి ఆ బయోకెమికల్ యాక్టివిటీస్ తక్కువైపోతుంటాయి. అందుకని ప్రతిరోజు కూడా B12 ఉండేటట్టుగా చూసుకోగలిగితే మీకు వచ్చేటువంటి చిన్న చిన్న సమస్యల నుంచి మీరు బయటపడవచ్చు. మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యల గురించి మీరు చర్చించాలంటే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ JBIT college దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతాశ్రమానికి పొద్దున్న 9 గంటల నుంచి 12 గంటల మధ్య మీరు రావచ్చు. మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్య గురించి చర్చించి మన ఆశ్రమంలో ఎటువంటి చికిత్సా విధానాలతో అది నయమవుతుంది, అలాగే ఎటువంటి చిట్కాలతో మీరు ఇంట్లో తగ్గించుకోవచ్చు చెప్పడం జరుగుతుంది. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.